ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భావ దినోత్సవాన్ని దర్శిలో కేకును కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరు ఆపదలో ఉన్న వారికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున 10,000 ఇవ్వడం జరిగింది. అనంతరం దర్శి మానవతా సంస్థ ప్రతినిధులందరూ కలిసి ఈ మధ్య కాలంలో ప్రకాశం జిల్లా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రధాన కార్యదర్శిగా మరియు సెంట్రల్ కమిటీ కన్వీనర్ గా ఎన్నికైన కపురం శ్రీనివాసరెడ్డిని దుశ్శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది.
జై మానవత, జై మానవత, జై మానవత, జై మానవత.
22వ పుట్టినరోజు చెప్పండి. 22వ పుట్టినరోజు మానవతా సంస్థ చెప్పండి సార్. రౌండ్గా అందరూ నిలబడతారు, మొత్తం ఒకటి అంతా లాంగ్.
పట్టు పట్టు పెడుతుంటే ఇదిగో గారు, నేను మరి ఈ మానవతా సంస్థ ఫస్ట్ పెట్టినప్పుడు ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు, దేవుడికి తెలుసు అని చెప్పారు. అది అక్షరాల వాస్తవము. ఎందుకంటే ఈరోజు సంస్థ మరి ఈ విధంగా వర్ధిల్లగలుగుతుందంటే మరి శ్రీనివాసరెడ్డి గారి కృషి అమోఘం, శ్లాఘనీయం. మరి ఈ సందర్భంగా మనందరం కూడా మరి చాలా సంతోషించవలసినటువంటి సమయం ఇది. మరి ఈరోజు
దాని సందర్భంగా ముందుగా ఈ యొక్క మానవతా సేవా సంస్థ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనందరం ఒక కేక్ కట్ చేసుకొని ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకోవాలని మనం మన కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఏదో ఒక విధంగా సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఆర్థిక కొన్ని ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పడుతున్న ఇద్దరిని మనం పిలవడం జరిగింది. కట్టసంగరపాలెంకి చెందిన మరియమ్మ, అలానే కృష్ణాపురానికి చెందిన రాయపాటి ఎస్తేర్ రాణి, రాయపూడి ఎస్తేర్ రాణి వీరిద్దరిని మనం ఈరోజు కమిటీ వారి చేతుల మీదుగా వారికి చెక్కులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడికి మనందరం ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన చైర్మన్ రేవంత్ వరప్రసాద్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సత్యం.
మానవతా సభ్యులందరికీ గుడ్ ఈవినింగ్.
సత్యం చెప్పు.
ఈరోజు మానవతా సభ్యులు ఇంత ఎక్కువ మంది వస్తారని నేను కూడా అనుకోలేదు.
సరే.
అందరికి ఫోన్లు కూడా చేశాము. అది అందరికీ మంచి బుద్ధి పుట్టి అందరూ రావాలని కోరికతోటి వచ్చారు. సో ఈరోజు మనం అనుకోకుండా 3 రోజుల నుంచి అంటున్నారు ప్రోగ్రాం పెట్టాలా ఇది అని. ఇది కాకుండా దాని తోడు ఇద్దరికి ఏదన్నా మనం మానవతా తరపున సహాయం చేయాలని అనుకున్నారు.
సత్యం.
ప్లస్ మరియమ్మ గారికి, రావిపాటి రాణి వాళ్ళకు తరపున వాళ్లకు 5-5 వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సరే సరే.
మరియు.
తదుపరి నూతనంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా మనం ఈ కార్యక్రమంలో చిరు సత్కారం చేసుకోవాలని మేము నిర్ణయించుకున్నాము. వారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. పద్రం శ్రీనివాసరెడ్డి గారు.
వాతావరణంలో మనం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ 22వ ఆవిర్భావ దినోత్సవం అంటే 22వ పుట్టినరోజు సంస్థకి ఈరోజు జరుపుకోవటం చాలా ఆనందంగా అందరూ కలవటం జరిగింది. అదేవిధంగా మనల్ని చూసి మన జిల్లాలో కూడా దర్శనం చూసి అన్నీ ఈరోజే శాంతి ర్యాలీలు కూడా పెట్టుకోవటం కూడా ఒక రకంగా దర్శిని అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం ముందు మొన్న 19వ తారీఖు పెట్టాము. అదేవిధంగా ఈరోజు 22వ తారీఖు చివరి రోజు కాబట్టి అన్ని శాఖలు తక్కిన 8 శాఖల వాళ్ళందరూ కూడా ఈరోజు పెట్టుకున్నారు. అందుకని దర్శి కూడా ఎప్పుడూ అందరికీ ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే ఇది మహోన్నతమైనటువంటి సేవా సంస్థ ఇది. దానికి ఈరోజు మనం కేక్ కటింగ్ కానీ, తర్వాత ఇద్దరు ఒక ఆమె మహిళ పైనుండి పడి ఈ నడుము కానుండి కింద భాగం పనిచేయట్లేదు, ఆమె బెడ్ రెస్ట్లో ఉంది కృష్ణాపురం, ఆమె పేరు రాణి. అదేవిధంగా ఒక ఆయన డయాలసిస్ పేషెంట్ ఉన్నారు కృష్ణపాలెంలో, వాళ్ళ ఆవిడ కూడా వచ్చింది. ఆమె రాలేదు, వాళ్ళ ఆవిడ వాళ్ళ హస్బెండ్ రాలేడు కాబట్టి ఆమె తరపున వాళ్ళ హస్బెండ్ వచ్చినాడు, ఈమె తరపున ఆయన తరపున వాళ్ళ సతీమణి వచ్చింది. వాళ్ళకు కూడా చెరొక 5,000 మనకు తోచిన ఈరోజు మన పండుగ రోజు కాబట్టి, మన సంస్థ పుట్టినరోజు కాబట్టి వాళ్ళిద్దరికి కూడా ఇవ్వటం అనేది చాలా మంచి హర్షణీయమైనటువంటి మంచి శుభదినం. ఈరోజు వాళ్ళకి ఇవ్వటం మంచి సాంప్రదాయంగా, ఇలాంటి సాంప్రదాయాలను ఇట్లే కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మానవతా ప్రతినిధులందరికీ కూడా.